నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. తెల్ల బంగారంగా పిలువబడే పత్తి పంట వాణిజ్య పంట కావడంతో మన దేశంలో అన్ని రాష్ట్రాల్లో పండిస్తున్నారు. మారుతున్న వ్యవసాయ విధానాల వల్ల ఈ పంట అనేక సమస్యలను ఎదుర్కొంటుంది. కెమికల్స్ వాడి రైతులు నష్టాన్ని చూస్తున్నారు. మొదటి నుండి మన నికితా ఆయిల్స్ వాడిన రైతులు మాత్రం ఎలాంటి నష్టం లేకుండా పద్దెనిమిది నుండి ఇరవై ఐదు క్వింటాల దిగుబడితో సంతోషంగా ఉన్నారు. పత్తి పంటల్లో వచ్చే ప్రధాన సమస్యల్లో ఒకటి దోమ. తెల్లదోమ చిన్న తెల్లటి రెక్కలు కలిగిన పురుగు. పచ్చదోమ పిల్ల పురుగులు రెక్కలు లేకుండా ఆకుపచ్చ రంగులో కనిపిస్తాయి. ఇవి ఆకుల అడుగు భాగంలో చేరి రసాన్ని పీల్చి పంటకు నష్టాన్ని కలిగిస్తాయి. పచ్చదోమ అనేది సాధారణంగా ఎక్కువ వర్షపాతం ఉన్నప్పుడు వచ్చే అవకాశం ఉంది. ఇది ఆకుల నుండి రసం పీల్చడం వల్ల ఆకు పసుపు రంగులోకి మారి ఆకు ముడుచుకోపోయి వంకరగా మారతాయి. తెల్లదోమ పత్తిలో పిందె లేదా కాయ దశలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఇవి రెండు గుడ్ల దశ నుండి పంటకు హాని కలిగిస్తాయి. మొక్క ఆరోగ్యంగా, బలంగా, వేరు వ్యవస్థ పటిష్టంగా మరియు చీడపీడలు నివారించడానికి ముందుగా మొదటి డోసులో నికితా ఆయిల్స్ అయిన డాక్టర్ సాయిల్ కిట్ ని పంటలపై స్ప్రే చేయాలి. ఈ కిట్ లో రికవర్, షైన్, అమృత్, పవర్, గ్రోవెల్ ఉంటాయి. ఇవి కేవలం రైతులను దృష్టిలో పెట్టుకొని పదిహేడు వందల రూపాయలకి మాత్రమే అందిస్తున్నాం. నూట అరవై లీటర్ల నుండి నూట ఎనభై లీటర్ల నీటితో కలిపి పంటలపై స్ప్రే చేయాలి. ఈ పత్తిలో వచ్చే తెల్లదోమ, పచ్చదోమ మరియు పేనుబంక, నల్లి, అలానే పై ముడత, కింద ముడతను నివారించేందుకు ఫ్లేమ్ మరియు బుల్లెట్ ని నూట ఇరవై లీటర్ల నీటితో కలుపుకొని పది రోజులకు ఒకసారి పంటలపై స్ప్రే చేయాలి. ఈ రెండు కలిపి కేవలం వెయ్యి రూపాయలకి మాత్రమే అందిస్తున్నాం. ఫ్లేమ్, బుల్లెట్ స్ప్రే చేసుకోవడం వల్ల ఎలాంటి రసం పీల్చే పురుగులనైనా సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఈ మందుల కోసం కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీకు కావలసిన మందులను ఆర్డర్ చేసుకోండి. ఇరవై నాలుగు గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.